ఈరోజు లింగారెడ్డిపల్లిలో సమస్యలు అనేది తాండవిస్తున్న వేళ లింగారెడ్డిపల్లి 1వ వార్డును పట్టించుకున్న నాదులు లేక ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో పనులు అనేది వెను వెంటనే జరపాలని ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చెందిన లింగారెడ్డిపల్లి మున్సిపల్ కసిల నుంచి వివక్ష గురి అవుతూనే ఉన్నది. లింగారెడ్డిపల్లి అనేది వేరే వార్డులతో పోల్చుకుంటే అభివృద్ధి అనేది శూన్యంగా కనిపిస్తూ ఉన్నది. దీని మీద మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వీధి దీపాలు కానీ ఏదైనా కూడా జరగడం లేదు. స్థానిక అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే నాదులు లేక వివక్ష గురవుతున్న లింగారెడ్డిపల్లిను అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని, ఈరోజు పనులు చేయించాలని అధికారికి వినతి పత్రం వేయడం జరిగింది. అమృత్ పథకం కింద వందల కోట్లు వస్తున్నా కూడా వీధి దీపాలు అనేది ఉమ్మడి లింగారెడ్డిపల్లి ఇందిరమ్మ కాలనీ నుంచి ఎల్లమ్మగూడ నుంచి లింగారెడ్డిపల్లి వరకు వీధి దీపాలు అనేది బటర్ఫ్లై లైట్లు అనేది ఏర్పాటు చేయాలని కోరుచా ఉన్నాము. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది పనులు కొద్ది కొద్దిగా పూర్తి చేయకుండా వదిలిపెట్టిపోయిన పనులు కూడా సంబంధిత కాంట్రాక్టర్ మీద చర్య తీసుకొని ఆ పనులు కూడా వెను వెంటనే పూర్తి చేయించాలని ఈరోజు కమిషనర్ గారిని కోరడం జరిగింది. వాళ్ళు కూడా దీని మీద చర్య తీసుకోకపోతే లింగారెడ్డిపల్లి 1వ వార్డు ప్రజలమందరం వచ్చి ఇక్కడ ధర్నా కూడా కూర్చుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. కావున అధికారులు ఇప్పుడైనా మేల్కొని ఈ లింగారెడ్డిపల్లి వివక్షకు గురి లేకుండా అభివృద్ధి పదంలో అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కోరుచా ఉన్నాము.